హైడ్రా కూల్చివేతలతో ఆర్థికంగా నష్టపోయిన హీరో నాగార్జున కుటుంబ జీవితంలోనూ భంగపాటుకు గురయ్యారు. టాలీవుడ్ హీరో నాగచైతన్య, హీరోయిన్ సమంతలు విడిపోవడానికి మాజీ మంత్రి కేటీఆర్ కారణమని మంత్రి konda surekha కామెంట్స్ ప్రకటనలు రేపుతున్నాయి. ఎంతో మంది హీరోయిన్ల జీవితాలతో కేటీఆర్ ఆడుకున్నారని ఘాటు వ్యాఖ్యలు చేశారు. గాంధీ భవన్లో కేటీఆర్నుద్దేశించి మంత్రి konda surekha మాట్లాడుతూ హీరోయిన్లకు మత్తుమందు ఇచ్చి రేవ్ పార్టీల్లో ఎంజాయ్ చేసేవారంటూ చెప్పుకొచ్చారు. కేటీఆర్ మంత్రిగా ఉన్న సమయంలో అనేక మంది హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నారని ఆరోపించారు. మహిళలను కించపరిచేలా పోస్టులు పెట్టాలంటూ కేటీఆర్ తన టీంకు చెప్పారని విమర్శించారు. రాజకీయ విలువలు దిగజారిపోయాయని మంత్రి ధ్వజమెత్తారు. 3 అకౌంట్లు దుబాయ్ నుంచి నడుపుతున్నారన్నారు. కేటీఆర్ హీరోయిన్లకు డ్రగ్స్ అలవాటు చేసినట్లు మంత్రి konda surekha చెప్పారు. హీరో హీరోయిన్ల ఫోన్లు కేటీఆర్ ట్యాప్ చేస్తూ హీరోయిన్ల జీవితాలతో ఆడుకుని వాళ్లను బ్లాక్మెయిల్ చేసింది కేటీఆర్ కాదా అంటూ ప్రశ్నించారు. తెలంగాణ రాజకీయాల్లో మంత్రి konda surekha కామెంట్స్ అలజడులు రేపుతున్నాయి. ఇటీవలే తనను ట్రోల్ చేయడం బాధ కలిగించిందని చెప్పిన సురేఖ తాజాగా చేసిన వ్యాఖ్యలు పెనుదుమారం రేపుతున్నాయి. ఇప్పటికే konda surekha కామెంట్స్ను నటుడు నాగార్జున, నటి సమంత ఖండించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మంత్రి కొండా సురేఖకు లీగల్ నోటీసులు పంపారు. konda surekha తన గౌరవానికి భంగం కలిగించారంటూ లీగల్ నోటీసుల్లో తెలిపారు. సురేఖ మాటలను తీవ్రంగా ఖండిస్తున్నా అని స్పష్టం చేశారు. కేవలం రాజకీయ కక్షతో స్వార్థ ప్రయోజనాల కోసం మంత్రి పదవిలో ఉన్న konda surekha తన పేరును వాడుకుంటున్నారని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. సాటి మహిళ వ్యక్తిత్వ హననానికి పాల్పడటం దురదృష్టకరమన్నారు. ఎలాంటి సాక్ష్యాలు లేకుండా konda surekha చేసిన అసత్యాలు, దురుద్దేశపూరిత మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయని మండిపడ్డారు. ఒక మంత్రిగా సహచర శాసనసభ్యుడిపై నిందలు వేస్తున్నాననే సోయ లేకుండా మాట్లాడటం చాలా ఆశ్చర్యానికి గురిచేసిందన్నారు. తనకు నాకు సంబంధమే లేని ఫోన్ ట్యాపింగ్, ఇతర అంశాలపై konda surekha చేసిన వ్యాఖ్యలు పూర్తి అసత్యమని కేటీఆర్ ఖండించారు. అసత్యాలు మాట్లాడిన సురేఖ వెంటనే తనకు క్షమాపణలు చెప్పాలని, క్షమాపణలు చెప్పకుండే క్రిమినల్ కేసు పెడతాను అంటూ నోటీసుల్లో పేర్కొన్నారు కేటీఆర్. మంత్రి konda surekha కామెంట్స్ను టాలీవుడ్ హీరో నాగార్జున తీవ్రంగా ఖండించారు. కేవలం ప్రత్యర్థులను విమర్శించడానికి తమలాంటి సినిమా వాళ్లను వాడుకోవడం సరైన పద్ధతి కాదని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయాలకు దూరంగా ఉన్న సినీ ప్రముఖుల జీవితాలను గౌరవించడం మంచిదన్నారు. అది ఎవరైనా సాటి మనుషుల వ్యక్తిగత విషయాలపై ఇలా మాట్లాడటం ఏమాత్రం సమర్థనీయం కాదంటూ ట్వీట్ చేశారు. ఒక బాధ్యతాయుత పదవిలో ఉన్న konda surekha చేసిన వ్యాఖ్యలు సరికాదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తన కుటుంబంపై మంత్రి చేసిన వ్యాఖ్యలు పూర్తి అవాస్తవమని, ఆ వ్యాఖ్యలను మంత్రి వెంటనే వెనక్కు తీసుకోవాలంటూ డిమాండ్ చేస్తూ నాగార్జున ట్వీట్ చేశారు. నిన్న మొన్నటి వరకు సినీ పరిశ్రమ వరకే పరిమితమైన సమంత, నాగచైతన్య విడాకుల వ్యవహారం ఇప్పుడు రాజకీయ రంగు పులుముకుంది. వారిద్దరూ విడాకులు తీసుకుని దాదాపు 3 ఏళ్లు గడుస్తోంది. సమంత సినిమాలతో బిజీ కాగా నాగచైతన్య రెండో పెళ్లికి కూడా సిద్ధమయ్యాడు.
హీరోయిన్ శోభితా ధూళిపాళ్లతో ఆయనకు నిశ్చితార్థం కూడా అయింది. త్వరలో ఈ జంట పెళ్లిపీటలెక్కనుంది. ఇదిలా సాఫీగా వారి జీవితాలు సాగుతున్న క్రమంలో konda surekha చేసిన కామెంట్స్తో నాగచైతన్య, సమంత విడాకుల వ్యవహారం మరోసారి హాట్ టాపిక్గా మారింది. మరోవైపు కొండా సురేఖపై రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేశారు అక్కినేని అమల. తన ఫ్యామిలీపై అసత్య ఆరోపణలు చేసిన కొండా సురేఖపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ వివాదాల్లోకి తమను లాగవద్దన్నారు. నిరాధార ఆరోపణలు చేయడం సిగ్గుచేటన్నారు. రాజకీయ నాయకులే నేరస్తుల్లా ప్రవర్తిస్తే ఈ దేశం ఏమైపోతుందని ప్రశ్నించారు. సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కు తీసుకుని క్షమాపణలు చెప్పేలా రాహుల్ చొరవ తీసుకోవాలని కోరారు. మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలపై నటి సమంత తీవ్రంగా స్పందించింది. దయచేసి తనను రాజకీయాల్లోకి లాగొద్దు అంటూ విజ్ఞప్తి చేసింది. తాను ఎప్పుడూ రాజకీయాలకు దూరంగా ఉంటానని, మా విడాకుల్లో రాజకీయ నేతల ప్రమేయం లేదని, గౌరవప్రదమైన మంత్రి పదవిలో ఉన్నవారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం బాధాకరమంటూ సమంత సోషల్ మీడియాలో స్టోరీ పోస్టు చేసింది. స్త్రీగా ఉండడానికి, బయటకు వచ్చి పనిచేయడానికి, స్త్రీలను ఆసరాగా భావించే ఆకర్షణీయమైన పరిశ్రమలో తాను ఉన్నానని గుర్తుచేసింది. ఈ పరిశ్రమలో మనుగడ సాగించడానికి, ప్రేమలో పడటానికి, ఇంకా నిలబడి పోరాడటానికి చాలా ధైర్యం, బలం కావాలని పేర్కొంది. ఈ ప్రయాణం తనను మార్చినందుకు గర్వపడుతున్నానని, దయచేసి దీనిని చిన్నచూపుగా చూడకండి అంటూ విజ్ఞప్తి చేసింది సమంత. ఒక మంత్రిగా మీ మాటలకు విలువ ఉందని మీరు గ్రహించాలని ఆశిస్తున్నాను అని సమంత గుర్తు చేసింది. వ్యక్తుల గోప్యత పట్ల బాధ్యతగా, గౌరవంగా ఉండాలని వేడుకుంటున్నాను అంటూ పోస్టు చేసింది సమంత. దయచేసి తన ప్రయాణాన్ని చిన్నచూపు చూడొద్దని కోరుకున్నారు. విడాకులు అన్నది పూర్తిగా తన వ్యక్తిగత విషయమని, ఇద్దరి అంగీకారంతోనే విడాకులు తీసుకున్నామని మరోసారి స్పష్టం చేసింది సమంత. కేటీఆర్పై మంత్రి konda surekha చేసిన కామెంట్లు రచ్చకు దారితీశాయి. konda surekha వ్యాఖ్యలపై మండిపడ్డారు నటుడు ప్రకాష్ రాజ్. సినిమాల్లో నటించే ఆడవాళ్లంటే చిన్నచూపా అంటూ ఫైర్ అయ్యారు. ఏంటీ సిగ్గులేని రాజకీయాలు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాగచైతన్య విడాకులకు కేటీఆర్ కారణమంటూ సురేఖ చేసిన హాట్ కామెంట్లు అలజడులు రేపుతున్నాయి. సమంత పేరును ప్రస్తావిస్తూ konda surekha సంచలన వ్యాఖ్యలు చేయడంతో ఇటు బీఆర్ఎస్, అటు నాగార్జున ఫ్యామిలీ ఉలిక్కిపడింది. మరి ఈ ఇష్యూకు ఏ విధంగా పులుస్టాప్ పడుతుందో చూడాలి.